నమస్కారం అండి. అసలు గంగాదేవి ఎలా పుట్టింది, గంగ మన భూమి మీదకు ఎలా వచ్చింది, భగీరథ ప్రయత్నం అంటే ఏమిటి, ఇలాంటివన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో విందాము. ఇది చాలా మంచి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కథ. అస్సలు స్కిప్ చేయకుండా వినండి. పూర్వం హిమాలయాల అధిష్టాన దైవమైన హిమవంతుడికి మేరుపర్వత రాజపుత్రి అయిన మేన ద్వారా గంగా, ఉమా అనే ఇద్దరు పుత్రికలు కలిగారట. ఒకప్పుడు బ్రహ్మదేవుడు హిమవంతుడి దగ్గరకు వచ్చి విశ్వం యొక్క భావి శ్రేయస్సు నిమిత్తం గంగను దేవతలకు దత్తత ఇవ్వవలసినదని ప్రార్థిస్తాడు. అందుకు హిమవంతుడు వెంటనే సమ్మతిస్తాడట. తరువాత తన కుమార్తె ఉమ ఘోరమైన తపస్సు చేస్తూ పరమశివుణ్ణి గురించి నిరంతరం ధ్యానిస్తూ ఉన్నందున ఆమెను శివునికే ఇచ్చి పెళ్లి చేశారు. ప్రాచీన కాలంలో అయోధ్యను రాజధానిగా చేసుకుని ప్రపంచాన్ని పరిపాలించిన సగర చక్రవర్తి కథను ఇప్పుడు విందాము. సగర మహారాజుకు పుత్రులు కలగనందువలన ఇద్దరు భార్యలతో కలిసి తపస్సాధనలు సాగించడాని కోసం హిమాలయాలకు వెళ్ళాడు. కొంతకాలం తర్వాత ఆ మహారాజును భృగు మహర్షి అనుగ్రహించి అతని ఇద్దరు భార్యలలో ఒకరికి ఒక కుమారుడు జన్మించి అతని వంశాన్ని నిలుపుతాడని, మరో భార్యకు 60,000 మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. ఈ మాటలు విన్న రాణులిద్దరూ ఆ మహర్షితో తమలో ఒక పుత్రుణ్ణి కనేదెవరు, 60,000 మంది పుత్రులను పొందేదెవరు అని ప్రశ్నించగా మీరే నిర్ణయించుకోమని ఆ మహర్షి చెప్పాడట. ఫలితంగా పెద్ద రాణి అయిన కేశిని ఇక్ష్వాకు వంశాన్ని శాశ్వతం చేసే ఒకే కుమారుడు కలగాలని కోరుకుంది. గరుడుని సోదరి అయిన రెండవ రాణి సుమతి 60,000 మంది కుమారులను కోరుకుంది. సగర మహారాజు సతీ సమేతంగా ఇంటికి తిరిగి వచ్చాడు. కాలక్రమంలో కేశినికి ఒక కుమారుడు పుట్టాడట. అతని పేరే అసమంజసుడు. కాగా సుమతికి కూష్మాండ రూపంలో ఒక మాంసపు ముద్ద జన్మించింది. తరువాత కొంతకాలానికి ఆ మాంసపు ముద్దను చీల్చగా అందులో నుంచి 60,000 పుత్ర పిండాలు వచ్చాయి. వెంటనే అప్పటి కాలంలో దాదులు అంటారు కదా, వారు ఆ పూర్తిగా వికసించే వరకు ఆ పిండాలను జాడీలలో ఉంచారట. ఆ పిమ్మట ఆ 60,000 మంది పెరిగి పెద్దవారవుతుండగా ఈ అసమంజసుడు అంటే వాళ్ళ అన్న, సవతి అన్న, చాలా క్రూరుడైన వాడు. వారిని సరయు నదిలోకి విసిరి మునుగుతూ వాళ్ళందరూ అలా మునుగుతూ ఉంటే చాలా ఆనందంతో పగలబడి నవ్వేవాడట. మనం ఇప్పటికీ కూడా ఇప్పుడు హాస్పిటల్స్లో ఐవీఎఫ్ అని చెప్తున్నాము. అంటే ల్యాబొరేటరీస్లో బేబీస్ని కొంతవరకు డెవలప్ చేసి ఫర్టిలైజ్ చేసి తర్వాత మళ్ళీ తల్లి గర్భంలోకి ప్రవేశపెడతారు. కానీ ఆ కాలంలో ఆ పిండాన్ని, మాంసపు ముద్దని పిండాలుగా చేసి, అంటే బయటనే మొత్తం ప్రాసెస్, బిడ్డని ఫర్టిలైజ్ చేయడం కానీ బిడ్డ పెరగడం కూడా బయట జరిగేది. అంటే ఆ కాలంలో ఎంత టెక్నాలజీ ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. తన కుమారుడైన అసమంజసుడి దుష్ప్రవర్తనకు విసిగి వేసారిపోయిన సగర మహారాజు అతనిని రాజ్యం నుంచి బహిష్కరించడానికి నిశ్చయించుకున్నాడు. అయితే అసమంజసుడి కుమారుడు అంశుమంతుడు అనే అతన్ని మాత్రం ప్రజలందరికీ ప్రేమాభిమానాలు పొందినవాడట. కాబట్టి అతన్ని మాత్రం మహారాజు తనతోనే ఉంచుకున్నాడు. అసమంజసుడిని రాజ్యం నుంచి బహిష్కరించారు. కొంతకాలానికి సగర మహారాజు అశ్వమేధం చేయాలని సంకల్పించాడు. అంశుమంతుణ్ణి రక్షకుడిగా యజ్ఞాశ్వాన్ని భూసంచారం కోసం వదిలాడు. కానీ యజ్ఞం జరుగుతుండగానే ఇంద్రుడు రాక్షస రూపంలో వచ్చి యజ్ఞస్థలం నుంచి అశ్వాన్ని దొంగిలించుకుని పోయాడట. ఆ యజ్ఞాశ్వాన్ని ఎలాగైనా సరే సంపాదించుకురావాలని పురోహితుడు సగర మహారాజుకు చెప్పాడు. యజ్ఞం అసంపూర్తిగానే నిలిచిపోయింది. ఇది ఎంతో అమంగళకరమని హెచ్చరించాడట పురోహితుడు. భూమండలమంతా గాలించి ఆ యజ్ఞాశ్వం ఎక్కడున్నా సరే పట్టుకురావాలని సగర మహారాజు తన 60,000 మంది కుమారులను ఆజ్ఞాపించి ఒక్కొక్కరిని ఒక్కొక్క చదరపు యోజనాన్ని కేటాయించాడు. ఒకవేళ మరెక్కడైనా అశ్వం కనిపించకపోతే భూమండలం దిగువన అంటే పాతాళంలో కూడా వెతకాలని ఆదేశించాడట. అలా సగర మహారాజు అతని మనుమడైన అంశుమంతుడు యజ్ఞవాటిక వద్ద నిరీక్షిస్తూ అంటే యజ్ఞవాటిక దగ్గర కాపలాగా పెట్టాడు. మిగిలిన 60,000 మంది రాకుమారులను భూలోకమంతటా గాలించడానికి పంపించారు. ఎక్కడా కానీ ఆ అశ్వం కనిపించకపోయేసరికి ఈ సగరపుత్రులు భూమిని తవ్వడం ప్రారంభించారు. దీనితో అంటే పాతాళంలో ఎవరుంటారండి, మనం ఎవరుంటారు అనుకుంటాము? నాగులు. నాగులు మొదలైన అధోలోక వాసులందరూ వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. నిజానికి భూదేవి ఎంతగానో గాబరా పడిందట. అంటే అంతమంది ఒకేసారి భూమిని తవ్వుకుంటూ వెళ్తూ ఉంటే అందరూ భయపడ్డారు. ఇదంతా చూస్తూ దేవతలు కూడా ఈ పరిస్థితిని చక్కదిద్దాలని బ్రహ్మదేవునితో మొరపెట్టుకున్నారు. భూమి విష్ణుపత్ని అయినందున కపిలుని రూపంలో అవతరించి ఉన్న విష్ణువు అనతి కాలంలోనే సగరుని 60,000 మంది పుత్రులను నశింపజేస్తాడని బ్రహ్మదేవుడు దేవతలను శాంతపరిచాడు. భూమిని తవ్వి తవ్వి ఆ తవ్వకపు పనులు ఎన్నో జీవరాశులను వారు చంపేశారు. అయినప్పటికీ వాళ్ళకి ఆ యజ్ఞాశ్వం ఎక్కడా దొరకలేదు. నిరాశగా తిరిగి సగర చక్రవర్తి వద్దకు వచ్చారు. తాము ఏం చేయాలి అని చెప్పి 60,000 మంది రాకుమారులు తండ్రిని అడిగారట. అయితే ఆ అశ్వం కనిపించే వరకు, లభించే వరకు ఇంకా తవ్వండి అని చెప్పి రాజు ఆజ్ఞాపించాడు. భూతలం మీద 4 దిక్కులలో తిరిగి తవ్వకం కొనసాగించారట సగరపుత్రులు. అయితే వారికి 4 దిశలలో భూమిని మోస్తున్న 4 మహా దిగ్గజాలు అంటే ఏనుగులు కనిపించాయి. బ్రహ్మాండమైన ఆ ఏనుగులు తమ వీపుల మీద సమస్త భూభారాన్ని మోస్తున్నాయి. అవి అలసి కొంచెం సేద తీరటానికి అప్పుడప్పుడు తమ తలలను అలా కదిలిస్తాయట. అలా కదిలించినప్పుడే మనకు భూకంపాలు ఏర్పడతాయని చెబుతుంటారు. ఇలా భూమినంతా తొలుచుకుంటూ అట్టడుగున రసాతలానికి చేరుకున్న సగరపుత్రులకు చివరగా తపోనిష్టలో పద్మాసీనుడై ఉన్న ఆ కపిల భగవానుడు కనిపించాడు. అక్కడ దగ్గరలోనే గడ్డి మేస్తూ యజ్ఞాశ్వం కూడా కనిపించింది. అయితే ఈ కపిలుడే దొంగ అని చెప్పి సగరపుత్రులు భావించారు. అందువల్ల వారు తవ్వక పనిముట్లు చేతపట్టుకొని ఆయనను వధించడానికి ముందుకు దూసుకొచ్చారట. వారి చర్యను గమనించిన కపిలుడు కేవలం ఆగ్రహంతో హూం అనే మంత్రాన్ని ఉచ్చరించడంతోనే 60,000 మంది సగరపుత్రులు భస్మీపటలమైపోయారు. చాలా కాలం గడిచినా కుమారులు తిరిగి రాకపోయేసరికి 60,000 మంది రాకుమారులను యజ్ఞాశ్వాన్ని వెతకడానికి తన మనుమడు అంటే అంశుమంతుణ్ణి పంపించాడు. పినతండ్రులు వెళ్ళిన మార్గాన్ని అనుసరించి వారు తవ్విన సొరంగ మార్గాన్ని చేరుకున్నాడట అంశుమంతుడు. భూమి లోపలికి చొరబడిన అంశుమంతుడికి మహా దిగ్గజాలు కనిపించాయి. అయితే ఆ దిగ్గజాలని పినతండ్రి ఎక్కడ ఉన్నారని అడిగాడు అంశుమంతుడు. ఆ మార్గాన్నే ఇంకా దిగువకు పోతే నీకు జరిగిన విషయాలు తెలుస్తాయని అవి చెప్పాయట. ఎట్టకేలకు భస్మరూపంలో సగరపుత్రులు పడి ఉన్న చోటుకి అంశుమంతుడు చేరుకున్నాడు. అది చూసి చాలా దుఃఖపోయాడు. ఆ సమయంలోనే అంశుమంతుడికి యజ్ఞాశ్వం కనిపించింది. తాత వద్దకు తిరిగి వెళ్లే ముందు మృతులైన తన పినతండ్రులకు తర్పణం విడుద్దామనుకున్నాడు. కానీ ఆ ప్రదేశంలో ఎక్కడా నీరు లభించలేదు. ఏం చేయాలా అని అంశుమంతుడు ఆలోచనలో పడగా గరుడు ప్రత్యక్షమయ్యాడట. నాయనా అంశుమంతుడా, నీ పినతండ్రుల కోసం దుఃఖించకు. అంతిమంగా ఒక మహా ప్రయోజనాన్ని నెరవేర్చడం కోసమే మరణాలు సంభవించాయి. సకల జన శ్రేయస్సు నిమిత్తం పవిత్రమైన గంగానదిని భూమార్గం పట్టించడానికి ఈ సగరపుత్రులు కారణభూతులవుతారు. మీ పినతండ్రులను కపిల మహర్షి భస్మం చేశాడు. నీ పినతండ్రులకు చెందిన భస్మరాశులు గంగాజలంతో తడిసినప్పుడు వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు మీ తాతగారి యజ్ఞాన్ని పూర్తి చేయడానికి యజ్ఞాశ్వాన్ని తీసుకువెళ్ళు అని చెప్పాడట. యజ్ఞాశ్వం తిరిగి తీసుకువెళ్ళాడు అంశుమంతుడు. విజయవంతంగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు సగర మహారాజు. భవిష్యత్తు గురించి గరుడు పలికిన మాటలను అంశుమంతుడి ద్వారా తెలుసుకున్న మహారాజు గంగానదిని భూమి మీదకు తీసుకువచ్చే పథకాన్ని రూపొందించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు. కానీ లక్ష్యాన్ని సాధించకముందే సగర మహారాజు కన్నుమూశాడు. తాత మరణించిన మీదట అంశుమంతుడు కొంతకాలం రాజ్యపాలన చేశాడు. తరువాత తన కుమారుడైన దిలీపుడికి సింహాసనాన్ని అప్పగించి గంగానదిని భూమికి తీసుకురావాలన్న తలంపుతో తపస్సు చేయడానికి అరణ్యాలకు వెళ్ళాడట. మరణానంతరం అంశుమంతుడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. కానీ గంగను కిందికి తీసుకురావాలన్న అతని కోరిక తీరకుండానే మిగిలిపోయింది. దిలీపుడు కూడా గంగను భూమి మీదకు తేవాలని ప్రయత్నించాడు. అతను కూడా తన కోరిక నెరవేరకుండానే తనువు చాలించాడు. అంతటా దిలీపుని కుమారుడైన భగీరథుడికి రాజ్యం సంక్రమించింది. అతడు కూడా గంగను తీసుకువచ్చే ఉద్దేశంతో తపస్సు చేయదలిచాడు. తనకు పుత్రుడు లేనందువల్ల భగీరథుడు రాజ్యపాలనను మంత్రులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళాడు. 1000 సంవత్సరాల పాటు భగీరథ మహారాజు తపస్సాధనలు సాగించాడు. అటు మీదట బ్రహ్మదేవుడు ప్రసన్నమయ్యాడు. దేవతా బృందంతో కూడి బ్రహ్మదేవుడు భగీరథ మహారాజుకు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. భగీరథ మహారాజు తనకు ప్రత్యక్షమైన బ్రహ్మదేవుణ్ణి పూజించి సగర మహారాజు పుత్రులైన పూర్వీకులకు గంగాజలం అందేలా వరమివ్వు, దానితో పాటు నాకు ఒక పుత్రుని ప్రసాదించు అని వేడుకున్నాడు. అందుకు బ్రహ్మదేవుడు, ఈ వరాలు ఇవ్వడం నాకు సమ్మతమే, కానీ గంగావతరణ భారాన్ని భరించడానికి భూమి సమర్థమైనది కాదు. అందుకు సమర్థుడు ఒక్క పరమశివుడు కనుక జలపాత ప్రభావాన్ని స్వీకరించమని పరమశివుని ప్రార్థించాలని చెప్పాడు. అయితే ఎలాగైనా పరమశివుని అనుగ్రహం సంపాదించాలని నిర్ణయించుకున్న భగీరథ మహారాజు ఘోరమైన తపస్సు చేశాడు. ఒక సంవత్సరం పాటు ఒంటికాలి మునివేళ్ల మీద నిలబడి తపస్సు చేశాడు. ఆ సమయంలో పరమశివుడు ప్రసన్నుడై మహారాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు.
భగీరథ మహారాజు తన అభిష్టాన్ని తెలియజేయగా గంగ యొక్క జలపాత శక్తిని తన శిరస్సుపై భరించడానికి మహాదేవుడు అంగీకరించాడు. తరువాత కొద్దిసేపటికి స్వర్గలోకంలో ప్రవహిస్తున్న గంగ భూలోకం వైపు అవతరించసాగింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూడటానికి దేవతలంతా కూడా గుమికూడారు. కానీ గంగాదేవి తనను శిరస్సుపై స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న శివుణ్ణి చూడగానే ఆయన స్పర్శతో తాను మలినమవుతానేమో అని భావించింది. గంగాదేవిలో కనిపించిన తిరస్కార భావాన్ని చూసిన పరమశివుడు అది అవమానంగా భావించి ప్రతీకారంగా ఆవేశంతో ఆమెను బందీ చేసి తన జటాజూటంలో దాచుకున్నాడట. అయితే దానితో ఆమె యొక్క భూలోక అవతరణ నిలిచిపోయింది. అందుకే గంగను మోసే పరమశివుడు అంటారు. గంగ ఎలా చిక్కుకుపోయిందో భగీరథ మహారాజు చూశాడు కదా, తిరిగి తపస్సు ప్రారంభించాడు. ఎట్టకేలకు పరమశివుడు మళ్లీ కోపాన్ని వదిలి గంగా జలధార హిమాలయాల్లోని బిందు సరోవరంలో పడేలాగా ఆమెను విడుదల చేశాడు. ఆ పైన గంగ 7 పాయలుగా చీలింది. వాటిలో 6 పాయలు వేరు నదులుగా రూపొందాయట. భగీరథ మహారాజు యొక్క రథం వెంట 7వ పాయ సాగింది. వివిధ భూభాగాల గుండా దారి చేసుకుంటూ ముందుకు పోతున్న గంగ జహ్ను మహర్షి యొక్క యజ్ఞవాటికను ముంచివేసింది. కోపంతో ఆయన మహర్షి మొత్తం నదిని మింగేశాడు. అది చూసిన దేవతలు నివ్వెరపోయారు. ఆ పైన వారు జహ్నువును సమీపించి గంగానది ఆయన కుమార్తెగా పేరుకెక్కుతుంది అని మాట ఇచ్చి ఆ షరతుపై ఆమెను విడుదల చేయాలని ప్రార్థించారు. అందుకు ఆ ఋషి అంగీకరించాడు. గంగను విడుదల చేశాడు. ఇలా మళ్ళీ గంగ తన ప్రయాణాన్ని కొనసాగించింది. అందుకే జహ్ను మహర్షి నోటి నుంచి పుట్టింది అంటే ఆయన కుమార్తెగా పుట్టింది కాబట్టి గంగాదేవిని జాహ్నవి అని కూడా పిలుచుకుంటాం. ఎట్టకేలకు గంగ సగరపుత్రుల భూమిని తవ్విన చోటుకు చేరుకుంది. అక్కడున్న బిలంలో ప్రవేశించి రసాతలానికి చేరింది. దానితో 60,000 మంది సగరపుత్రుల భస్మ అవశేషాలను గంగ ముంచివేయగా వారంతా కూడా స్వర్గానికి చేరుకోగలిగారు. ఇదండి సగరపుత్రులు గంగాదేవి ఎలా భూమి మీదకు వచ్చింది. అయితే దీనికి మూల కారణం భగీరథ మహారాజు యొక్క ప్రయత్నం. అంటే ఎంత కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆయన ఆగకుండా తన ప్రయత్నాన్ని కొనసాగించి గంగను భూమి మీదకి తీసుకొని వచ్చారు. తన పినతండ్రులైన సగర మహారాజు పుత్రులకు స్వర్గాన్ని ప్రసాదించారు. అందుకే మనకు సామెతలు కూడా భగీరథ ప్రయత్నం చేయాలి అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆపకుండా మన ప్రయత్నం అన్నది చేయాలి, అప్పుడే ఫలితం దక్కుతుంది అని చెప్తారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.